శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం భగవద్గీతలో నిన్న ఏడవ ధ్యాన శ్లోకాల్లో ఏడవ శ్లోకం పూర్తి చేసుకున్నాం. ఈ రోజు మొదటి శ్లోకం చెప్పుకుంటున్నాం. దీంట్లో మొత్తంలో మనం మొత్తం చెప్పుకునే 709 శ్లోకాలు కాబట్టి 709 మంది పలకడానికి అవకాశం ఉంది. కాబట్టి రోజుకొకరు లెక్కన పలకండి. స్వచ్ఛందంగా మీరే రావాలి, ఎందుకంటే టెన్షన్ పడి మేము చెప్పాలంటే ఏం చేయలేము. అందరూ ఖచ్చితంగా.
నేను చదువుతాను మ్యామ్ ఈరోజు. KN Anuradha.
ఓకేనండి అనురాధ గారు, మీ పేరు చెప్పి ఊరి పేరు చెప్పండి.
KN Anuradha, Delhi ma'am.
Okay, ఎవరైనా సరే చెప్పేవాళ్ళు పేరు ఊరు చెప్పాలి, ఎందుకంటే అన్ని ఊళ్ళ వాళ్ళు ఉన్నారు కాబట్టి. సరేనండి, మొదలు పెడదాం. అనురాధ గారు రెడీనా?
Yes ma'am, ready.
మొదటి శ్లోకం, ధ్యాన శ్లోకాల్లో మొదటి శ్లోకం. మళ్ళీ మధ్యలో అందరూ అడగబాకండి. ధ్యాన శ్లోకాల్లో మొదటి శ్లోకం. పార్థాయ ప్రతిబోధితాం.
పార్థాయ ప్రతిబోధితాం.
అక్కడికి కామా పెట్టుకోవాలండి. భగవతా నారాయణేన స్వయం.
భగవతా నారాయణేన స్వయం.
వ్యాసేన గ్రథితాం పురాణమునినా.
వ్యాసేన గ్రథితాం పురాణమునినా.
పురాణమునినా దగ్గర కామ పెట్టుకోవాలి. మధ్యే మహాభారతం.
మధ్యే మహాభారతం.
అద్వైతామృతవర్షిణీం.
అద్వైతామృతవర్షిణీం.
అద్వైత.
ఓకే మ్యామ్, ఇక్కడ యావత్తు పడింది. అద్వైతామృతవర్షిణీం.
భగవతీం.
భగవతీం.
సున్నా పెట్టుకోండి. అక్కడ మా పోయి ఆ వస్తుంది. అష్టాదశాధ్యాయినీం.
అష్టాదశాధ్యాయినీం.
నేం సున్నా పెట్టుకోండి.
అందరూ పెట్టుకోవాలని ఒక్కొక్కదాన్ని చెప్పడం లేదు, అందరూ. భగవతీం 0, అష్టాదశాధ్యాయినీం 0. కింద అప్పుడు అంబ అవుతుంది. అది కిందది మా పోయి అంబ అవుతుంది. అంబత్వాం
అంబత్వాం
త్వాం 0 అనుసందధామి
అనుసందధామి
అడికామ భగవద్గీతే
భగవద్గీతే
భవద్వేషిణీం
భవద్వేషిణీం
పార్థాయ ప్రతిబోధితాం.
పార్థాయ ప్రతిబోధితాం.
అనురాధ గారు, నేను కామాలు ఉండేదాకా అక్కడ చదువుతాను, అక్కడ దాకా మనం చెప్పుకుందాం, ఎందుకంటే మీకు ఈజీనే కాబట్టి అక్కడ దాకా.
Yes ma'am.
భగవతా నారాయణేన స్వయం
భగవతా నారాయణేన స్వయం
వ్యాసేన గ్రథితాం పురాణమునినా
వ్యాసేన గ్రథితాం పురాణమునినాం
మధ్యే మహాభారతం
మధ్యే మహాభారతం
అద్వైతామృతవర్షిణీం
అద్వైతామృతవర్షిణీం
భగవతీం అష్టాదశాధ్యాయినీం
భగవతీం అష్టాదశాధ్యాయినీం
అంబత్వాం
అంబత్వాం
అనుసందధామి.
అనుసందధామి.
అది కలిపి చూద్దామండి. అంబత్వామనుసందధామి.
అంబత్వామనుసందధామి.
ఇలా చదవచ్చు, అనుసందధామి అని కూడా చదవచ్చు, రెండు రకాలు చదవచ్చు. అర్థం ప్రకారం అయితే అంబత్వాం అనుసందధామి వస్తుంది. మనం అట్లా వద్దు, మేము చదివేస్తాం శ్లోకం లాగా అంటే ఓకే. అంబత్వామనుసందధామి
అంబ త్వామనుసందధామి.
భగవద్గీతే భవద్వేషిణీం.
భగవద్గీతే భవద్వేషిణీం.
పార్థ లైన్ మొత్తం చెప్పేస్తాను, ఇంకా మనం మీకు మిగతా వాళ్ళు కూడా మనతో పాటు ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ పదపదం చెప్పడం అయిపోయింది, కామా దగ్గర నుంచి చెప్పడం అయిపోయింది, వాక్యం మొత్తం చెప్తాం, ఓకేనా? పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం.
వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం.
వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం.
అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం.
అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం.
అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం.
అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం.
ఇంకోసారి చెప్పేసి మనం ఇప్పుడు బ్రాహ్మణులకు వెళ్దామండి. పార్థాయ ప్రతిబోధితాం.
పార్థాయ ప్రతిబోధితాం.
ఎందుకంటే స్లోగా చదివే వాళ్ళకి ఈజీగా ఉంటుందని మళ్ళీ వెనక్కి వచ్చాను. భగవతా నారాయణేన స్వయం.
భగవతా నారాయణేన స్వయం.
వ్యాసేన గ్రథితాం పురాణమునినా.
వ్యాసేన గ్రథితాం పురాణమునినా.
మధ్యే మహాభారతం.
మధ్యే మహాభారతం.
అద్వైతామృతవర్షిణీం.
అద్వైతామృతవర్షిణీం.
భగవతీం అష్టాదశాధ్యాయినీం.
భగవతీం అష్టాదశాధ్యాయినీం.
అష్టాదశాధ్యాయం శాఖ దీర్ఘం ఉంది. అష్టాదశాధ్యాయినీం
అష్టాదశాధ్యాయినీం.
అంబ త్వామనుసందధామి.
అంబ త్వామనుసందధామి.
భగవద్గీతే భవద్వేషిణీం.
భగవద్గీతే భవద్వేషిణీం.
ఓకేనండి. అనురాధ గారు మీరు నోట్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఈ శ్లోకంలో అండి ఫస్ట్ లైన్ లో పార్థాయ ప్రతిబోధితాం దగ్గర కామా ఉంది. సెకండ్ లైన్ లో వ్యాసేన గలితాం పురాణమైన దగ్గర కామా ఉంది. మూడో లైన్ లో అద్వైతామృత వర్షిణీం దగ్గర కామా ఉంది. లాస్ట్ లైన్ లో అంబత్వాం అనుసందదామి దగ్గర కామా ఉంది. మనం అక్కడ అక్షరాలు మార్చింది ఎక్కడంటే భగవతి మూడో లైన్ లో భగవతీం సున్నా పెట్టాం, అష్టాదశాధ్యాయనీం సున్నా పెట్టాం, కింద మంబ ఉంటుంది అక్కడ మనం తీసేసి అంబా పెట్టుకుంటున్నాం. అంబత్వ మనుసందదామి అది కూడా విడదీసుకోవచ్చు. అంబ త్వాం అనుసందదామి అని కూడా చెప్పచ్చు. రెండు రకాలు కూడా మనం కలిపి చెప్పచ్చు, విడిగా కూడా చెప్పచ్చు. ఇది ఈ శ్లోకం. ఈ శ్లోకం మీద మాత్రమే డౌట్స్ ఉంటే అడగండి, లేకపోతే నేను భావనలో వెళ్ళిపోతాను, టైం అయిపోతాను. అన్ని వివరంగా చెప్పేశాను, కామాలతో సహా చెప్పేశాను, పదాలు మార్చేది కూడా చెప్పేశాను.
పురాణ మునినాము సున్నా ఉందా?
మేడం.
మునినా అంతేనా మేడం?
నిన్న అంతే సున్నా.
ఓకే.
మేడం, స్టార్టింగ్ లో ఓం ఉంది మేడం. శ్లోకం స్టార్టింగ్ లో ఓం.
ప్రతి శ్లోకానికి ఓం ఉంటుందండి, ఓం లేకుండా ఉండవు, మనం అవి చదవం.
డౌట్స్ రికార్డింగ్ ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
శ్లోకాలు వెళ్ళిపోదాం.
కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ డౌట్స్ క్లారిఫై
ఓకేనా, వెళ్దాం, భావనలోకి వెళ్ళిపోతున్నాను.
చెప్పు. డిస్టర్బ్ చేయదు,
ఇక మనకి ఈ శ్లోకంలోకి వచ్చేసరికి
డిస్టర్బ్ చేయదు.
భగవద్గీత గురించి చెప్తున్నారు. నిన్నటి శ్లోకంలో మనం భారతం గురించి తెలుసుకున్నాం, ఈ రోజు భగవద్గీత గురించి చెప్తున్నారు. ఈ శ్లోకంలో భగవద్గీతను కూడా ఎలా చెప్తున్నారు? ఒక అమ్మలాగా పోల్చి చెప్తున్నారు. ఒక అమ్మ ఒక బిడ్డను ఎలా చూసుకుంటుంది? తన బిడ్డని అపురూపంగా చూసుకుంటుంది, పాలిస్తుంది, లాలిస్తుంది, తానే గురువు అవుతుంది, అన్ని పోషణ ఇస్తుంది, అన్ని రకాలుగా చూసే తల్లి. ఒక తల్లి ఏ విధంగా అయితే బిడ్డల్ని కాపాడుకుంటుందో కన్న బిడ్డల్ని, ఆ విధంగా ఈ భగవద్గీతను ఒక తల్లిగా పోల్చి చెప్తున్నారు మధుసూదన సరస్వతి గారు ఈ శ్లోకంలో.
మనము లాస్ట్ లైన్ లోకి రావాలి. లాస్ట్ లైన్ చూసుకోండి. అంబా త్వాం, త్వాం అమ్మ నీవెవరు? అంబా నువ్వు అమ్మవి. అమ్మా నువ్వు ఎటువంటి దానివి? అమ్మవి. భగవద్గీతని సంబోధిస్తున్నాడు, భగవద్గీతనే చెప్తున్నాడు. అమ్మా నువ్వు ఎటువంటి దానివి అంటే, నువ్వు భగవద్గీత నువ్వు ఎటువంటి దానివి అంటే ఒక తల్లి లాంటి దానివి. త్వాం అనుసందదామి, అమ్మ అటువంటి నిన్ను మా కన్న తల్లిని ఏ విధంగా మేము గౌరవిస్తామో ఆ విధంగా నిన్ను మేము గౌరవిస్తాం, నిన్ను ధ్యానిస్తాం, నిన్ను ఆరాధిస్తాం, నిన్ను పూజిస్తాం, అన్నీ చేస్తాం మేము. అనుసందదామి అంటే, అనుసందదామి అంటే మామూలుగా పూజ అని ధ్యానిస్తున్నామని. అను అంటే మళ్ళీ మళ్ళీ, ఈ రోజు ఏదో బుద్ధి పుట్టి నమస్కారం పెట్టడం కాదమ్మా, అనునిత్యం కూడా నీకు నిన్ను నేను ధ్యానిస్తాను. అంత గొప్పదాని, గొప్ప తల్లివి నువ్వు, అందుకని నిన్ను నేను ధ్యానిస్తాను. భగవద్గీతే, ఎవరు నువ్వు? భగవంతుని యొక్క వాక్. భగవద్గీత, గీత అంటే వాక్. ఎవరు నువ్వంటే నువ్వు భగవద్గీత యొక్క వాక్కువి, వాక్ స్వరూపంలో ఉన్న ఓ తల్లి, నిన్ను నేను ధ్యానిస్తాను. నిన్ను ధ్యానిస్తే మాకేం వస్తుంది? భవద్వేషిణి. భవ అంటే సంసారం, భవ అంటే పుట్టడం చావడం, పుట్టడం చావడం అనే ఒక చక్రంలో మనిషి తిరుగుతూ ఉంటాడు. అటువంటి ఆ లక్షణాన్ని, ఆ సంసారాన్ని, ఆ భవ రోగం అంటారు దాన్ని. ఆ భవరోగాన్ని విద్వేషిణి, ద్వేషిణి ధ్వంసం చేసి పారేస్తుంది, తొలగించి పారేస్తుంది. అమ్మా నువ్వు ఎటువంటి దానివి? పుట్టుక చావుతో కూర్చొని అల్లాడే ఈ సంసారం అనే ఒక రోగాన్ని తొలగించి వేస్తావు, నశింపజేస్తావు. అటువంటి గొప్ప తల్లివి నీవు. అటువంటి గొప్ప తల్లి గురించి ఎవరు ఎక్కడ ఎలా చెప్పారన్న విషయాన్ని చెప్తున్నారు. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం. పార్థాయ ప్రతిబోధితాం, ఇది ఈ భగవద్గీత అనే అమ్మ ఎవరికి పాలిచ్చి పోషించింది? ఎవరి కోసం వచ్చింది ఇది? ఎవరి కోసం వచ్చిందట? పార్థాయ ప్రతిబోధితాం. ఆ పార్థుడు, పార్థుడు అంటే అర్జునుడు. పార్థుడు ఎందుకన్నారు ఆయన్ని? కుంతికి ఇంకొక పేరు పృథ, ఆమె పేరు. ఆ పృథ యొక్క కుమారుడు కాబట్టి ఈయన పార్థుడు అయ్యాడు. ఈయనకి సారథి అయ్యాడు కాబట్టి పార్థ సారథి అయ్యాడు కృష్ణ పరమాత్మ. కాబట్టి పార్థాయ, ఇది ఎవరి కోసం చెప్పబడిందట, బోధించబడింది భగవద్గీత అంటే ఆ యొక్క అర్జునుడి కోసంగా. ప్రతిబోధితం అంటే కొరకు, ఎవరి కొరకు?
ఎవరి కోసం బోధించబడిందయ్యా అంటే అర్జునుడి కోసంగా బోధించబడింది. మరి ఎవరు బోధించారయ్యా? భగవతా నారాయణేన స్వయం. స్వయంగా ఆ నారాయణుడే వచ్చి ఈయనకు బోధించాడు ఈ భగవద్గీతను. ఆయన ఎటువంటి వాడు? భగవంతుడు. ఆయన మామూలు మనిషి కాదు, పరబ్రహ్మ స్వరూపము. ఆయనకి భగవంతుడికి ఏ లక్షణాలు ఉన్నాయో ఆ లక్షణాలన్నీ కూడా కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన భగవంతుడు అంటున్నారు. అందువల్ల నారాయణ స్వయంగా తానే చెప్పాడు, సొంతగా స్వయంగా, వేరే వాళ్ళ వారిని కూర్చోబెట్టి చెప్పించలేదు, తానే తన నోటి ద్వారా పలికాడు. అది ఎక్కడుందయ్యా? వ్యాసేన గ్రథితాం. అది వ్యాస మహర్షి గ్రంథస్థం చేశాడు. ఆయన చెప్పిన దాన్ని ఒక పుస్తకంగా తీసుకొచ్చాడు ఆయన. గ్రంథము అంటే గ్రంథి కలది గ్రంథం. రెండు రోజులు తాటాకులతో పుస్తకం తయారు చేయాలంటే ఏం చేసేవాళ్ళు? తాటాకుల మీద రాసేవాళ్ళు. ఆ రాసిన వాటన్నిటి కలిసి హోల్ వేసి దానికి ఒక తాడు కట్టి పెట్టేవాళ్ళు, ఆ ముడి వేసేవాళ్ళు. ఆ ముడిని గ్రంథి అనేవాళ్ళు. గ్రంథి గలది కాబట్టి గ్రంథము అని పుస్తకానికి పేరు వచ్చింది. కాబట్టి ఈ గ్రంథ రూపంలో ఎలా వచ్చింది? ఆ వ్యాసుడు తయారు చేశాడు దీన్ని. కృష్ణ పరమాత్మ చెప్పాడు. ఎవరి కోసం చెప్పాడే అంటే అర్జునుడి కోసం చెప్పాడు. ఆ చెప్పిన దాన్ని మనకు వ్యాస భగవానుడు గ్రంథస్థం చేశాడు. ఇంత ఆయన ఎవరయ్యా? పురాణ మునినా. ఆయన సమస్త పురాణాలు రచించినటువంటి ఒక ముని. ముని అంటే మౌనవ్రతంలో ఉండి జ్ఞానాన్ని పంచినవాడు. అటువంటి వాడు ఆ వ్యాస మహర్షి అని ఒక అర్థం. పురాణమైన అంటే చాలా ప్రాచీనమైన వాడు అని అర్థం. రెండు అర్థాలు వస్తాయి ఆ పదానికి. ఒక అర్థం ప్రకారంగా పోతే 18 పురాణాలు, 18 ఉప పురాణాలు రచించిన వాడు కాబట్టి పురాణమునినా అని అర్థం వస్తుంది. ఇంకో అర్థం ప్రకారం పోతే చాలా ప్రాచీనమైన వాడయ్యా ఈ వ్యాసుడు. ఆయన మధ్యే మహాభారతం. మరి ఈ భగవద్గీత ఎక్కడుందయ్యా? బాగుంది, అర్జునుడి కోసం చెప్పబడింది, కృష్ణ పరమాత్మ చెప్పాడు, మళ్ళీ దాన్ని గ్రంథస్థం చేసిన వాడు వ్యాసుడు. అది మరి ఎక్కడుందయ్యా? ఆ వ్యాసుడు రచించినటువంటి మహాభారతంలో మధ్యలో శాంతి పర్వంలో ఈ భగవద్గీత ఉంది. ఎక్కడ ఉంది ప్లేస్ చెప్తున్నారు. మధ్యే మహాభారతం, భారతంలో మధ్యలో ఉంది ఈ భగవద్గీత. ఇంకా దాంట్లో ఏముంది విషయం? విషయం ఏముందా? అద్వైతామృత వర్షిణి.
అదేం చేసిందట? అద్వైతము అనే అమృతాన్ని వర్షంగా కురిపించిందట. ఈ భగవద్గీతలో ఉన్న సారాంశం ఏంటంటే అద్వైతం ఉంది, కానీ మనం అంటాం కానీ అద్వైతం అని ఇక్కడ ద్వైతులు ద్వైత ప్రకారంగా రచించారు ఈ భగవద్గీతని, విశిష్టాద్వైతులు విశిష్టాద్వైత ప్రకారం రచించుకున్నారు. వాళ్ళ పాటికి వాళ్ళు అందరూ వాళ్ళ వేలో వాళ్ళు ఈ భగవద్గీత రచించారు. కానీ సారాంశం ఏంది? అద్వైతం ఉన్నది దీంట్లో. అద్వైతం ఏం చెప్తున్నది? అద్వైతం అంటే ఏంది అసలు? ద్వైతము లేనిది అద్వైతం. ద్వైతం అంటే రెండు, రెండు లేనిది అద్వైతం. రెండు లేదంటే ఒకటి ఉంది అని అర్థం. ఈ విశ్వమంతా ఉండేది ఒక్క శక్తే, ఒక్క భగవంతుడే అంతటా వ్యాపించి ఉన్నాడు. ఈ సారాంశాన్ని ఈ భగవద్గీత మనకు చెప్తుంది. కాబట్టి అహం బ్రహ్మాస్మి, బ్రహ్మమే అంతటా ఉంది అని చెప్పేది అద్వైతం. ఆ అద్వైత భావాన్ని దీంట్లో గుప్పించి అది కూడా వర్షింపజేశారు. ఆ నారాయణుడు ఆ విషయాన్ని ఒక వర్షం కదా కురిసినట్టుగా కురిపించేశాట ఈ గ్రంథంలో. భగవతి, అమ్మా నువ్వెవరు? భగవతి. ఆ అమ్మా నువ్వు భగవతివి. ఎందువల్ల? భగవంతుడికి ఏ లక్షణాలు ఉన్నాయో అటువంటి లక్షణాలన్నీ కూడా ఈ భగవద్గీతకు ఉన్నాయి. అంటే అవన్నీ మనకి వివరంగా వస్తాయండి, మళ్ళీ భగవాన్ దాన్ని చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాం. ఆల్రెడీ లలితా సహస్రం విన్న వాళ్ళందరికీ దాని మీనింగ్ తెలుసు. 6 లక్షణాలు, భగవంతుడికి 6 లక్షణాలు ఉంటాయి. ఆ 6 లక్షణాలు ఏందని మనం విపులంగా చెప్పుకుందాం. కాబట్టి భగవతి, అమ్మ నీకు 6 లక్షణాలు కలిగి ఉన్నావు, అటువంటి తల్లివి కాబట్టి అష్టాదశాధ్యాయిని, అష్టాదశ 18, 18 అధ్యాయాలతో కూడిన దానివి నీవు. అటువంటి నీవు మేము చదివితే మాకేమవుతుంది? పుట్టడం చావడం అనే ఒక రోగం పోతుంది. అది దానికోసం నిన్ను చదవాలి. టార్గెట్ కూడా చెప్పేశారు. ఎందుకు చదవాలి దీన్ని అంటే, దీని యొక్క అసలు లక్ష్యం ఏంటంటే నువ్వు చదివితే నీకు భవరోగం పోతుంది, దానికోసం చదవాలి. అది వాళ్ళు చెప్పదలుచుకున్న విషయం. ఈ విధంగా మనకి ఈ శ్లోకం మొత్తంలో భగవద్గీత యొక్క విశిష్టత, ఒక తల్లిగా ఏ విధంగా చూసుకుంటుందో, ఒక తల్లి తన బిడ్డకు రోగం వస్తే ఏ విధంగా తొలగిస్తుందో, ఇది భవరోగం అనేది చాలా భయంకరమైంది. అనేక జన్మల నుంచి మనం పుట్టడం చావడం చేస్తూనే ఉన్నాం. దాన్ని ఫుల్ స్టాప్ పెట్టేది ఈ అమ్మ, ఈ భగవద్గీత అమ్మ. ఆమె ఉంటే మనకి మార్గ నిర్దేశకం చేస్తుంది భగవద్గీత. ఇలా పోతే నీకు మోక్షం వస్తుంది, ఇలా ఉంటేనే నువ్వు ఆనందంగా ఉంటావు అనే విషయాన్ని చెప్తుంది భగవద్గీత. కాబట్టి భగవద్గీత వల్ల ఉపయోగం ఏందో చెప్పారు, భగవద్గీత తల్లి వంటిదని చెప్పారు, ఎవరి కోసం ఎవరు చెప్పారో చెప్పారు, అది రచించిన వాళ్ళు ఎవరో చెప్పారు, ఆ రచించిన వాళ్ళు ఎవరో చెప్పారు, ఈ గ్రంథం ఏ గ్రంథంలో ఉందో కూడా చెప్పేశారు. మొత్తం ఒక పిక్చర్ ఇచ్చేశాడు శ్లోకంలో.
మొత్తం భగవద్గీత యొక్క అసలైన విషయం ఏంది, అది ఎక్కడుంది, ఎలా ఉంది, ఎవరు చెప్పారు, ఎవరు గ్రంథస్థం చేశారు, ఆ గ్రంథంలో ఎక్కడుంది అనే విషయాన్ని విపులంగా ఒక్క శ్లోకంలో చెప్పేశాడు. దాంట్లో ఏం సారాంశం ఉంది అంటే భవరోగాన్ని పోగొడుతుంది. దాంట్లో ఏ విషయం బాగా వర్షంగా కురిసిందంటే అద్వైతం గురించి వర్షం కురిసింది అని చెప్పేది ఈ భగవద్గీత అనే విషయాన్ని మనకి తేట తెల్లం చేశారు మధుసూదన సరస్వతి గారు. ఇవి మనం మర్చిపోకూడదు. ధ్యాన శ్లోకాలు రచించింది వ్యాసుడు కాదు, వ్యాసుడు కాదు, కృష్ణ భగవానుడు అంతకన్నా కాదు. కేవలం మనలాగా పుట్టిన కలియుగంలో ఉన్న ఒక మానవుడు, అతడు కూడా కృష్ణ ఉపాసకుడు. అందువల్ల దానికి మనం విలువ ఇచ్చి ఈ శ్లోకాలు చెప్పుకుంటున్నాం అంతే. కాబట్టి ఆయన పేరు మధుసూదన సరస్వతి. ఆయన రచించింది ఈ ధ్యాన శ్లోకాలను. మనం ఈ విధంగా మొదటి శ్లోకాన్ని పూర్తి చేసుకున్నాం ఈరోజు.